ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక డ్రైవర్ నిర్లక్ష్యం వలన ఇక్కడ ప్రాణాలు పోవడం అనేది ఒక స్పాట్లో జరిగినటువంటి సంఘటన అయితే, బస్సు ఫిట్నెస్ ఉందా లేదా, బస్సులో డబుల్ డ్రైవర్ ఉండాడా లేదా అని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ ప్రైవేట్ యాజమాన్యాలన్నీ కూడా ఇద్దరు డ్రైవర్లను పెడితే వాళ్ళకి ఇద్దరికి జీతాలు ఇవ్వాల్సి వస్తుందని సింగిల్ డ్రైవర్తోనే త్రూ అవుట్ నైట్ అంతా కూడా వాళ్ళతో డ్రైవింగ్ చేపించి ప్రజల ప్రాణాలతో వాళ్ళు చెలగాటం ఆడుతూ ఉన్నారు. అదే వాడు బస్సు డ్రైవర్ నిద్రపోకుండా ఉండింటే యాక్సిడెంట్ జరుగుతానే వాడు బ్రేక్ వేసింటే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేది కాదు, కేవలం మోటార్ సైకిల్ ఉండేటువంటి వ్యక్తి మాత్రమే చనిపోయేటోడు. ఆ మోటార్ సైకిల్ అట్లా రాసుకుంటూ రావడంతో పెట్రోల్ లీక్ అయ్యి బస్సు అంటుకుంది. స్పాట్లో బ్రేక్ వేస్తే జరగదు. కాబట్టి దీంట్లో యాజమాన్యం తప్పు, బస్సు డ్రైవర్ తప్పు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆ బస్సు మీద 19 చలానాలు ఉన్నాయంటున్నారు. 19 చలానాలు ఉండే బస్సు ఫిట్నెస్ ఎట్లుంటుంది, ఆ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం ఎంత ఉంది అనేది ఆ 19 చలానాలే చెప్తున్నాయి. అటువంటి బస్సును రోడ్ల మీద ఎట్లా అలో చేస్తారు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా? ఇందాక మంత్రి గారు చెప్తున్నారు బస్సు అంతా ఫిట్నెస్ బాగుంది, బస్సు పర్ఫెక్ట్గా ఉందని మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారని ఇప్పుడే నాకు మిత్రులు చెప్పినారు, విలేకరులు. అసలు ఫిట్నెస్ అనేది మంత్రి గారు ఎప్పుడు ఆయన బస్సు కింద దూరి నట్లు బోల్ట్లు చెక్ చేసి చెప్పినాడా? అసలు స్పాట్లో యాక్సిడెంట్ జరిగి 2-3 అవర్స్ అయింది, ఈ లోపలనే అయినా దానికి క్లీన్ సర్టిఫికెట్ బస్సుకి ఇవ్వడం అనేది, అంటే ఆ బస్సు ఓనరు వీళ్ళకి స్నేహితుడా, బంధువా, లేకుంటే వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ? అంత అర్జెంటుగా మినిస్టర్ గారు క్లీన్ చిట్ ఇవ్వడం, దానికి కావాల్సినటువంటి అధికారులు రావాలి. ఫిట్నెస్ చెక్ చేయకుండానే మంత్రి గారు సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నారు, స్పాట్లు ఇస్తున్నారు. ఇంతకంటే దుర్మార్గం లేదు. మళ్ళీ ఇంకొకటి మాట కూడా అన్నారని చెప్పి, అంటే చనిపోయిన వాళ్ళు అంటే ఇదంతా మా రాష్ట్ర బస్సు మా రాష్ట్రానికి కాకుండా చనిపోయిన వాళ్ళు మా వాళ్ళు కాకుండా మానవతా దృక్పథంతో చేస్తానంటే వాళ్ళని పాకిస్తాన్ నుంచి వచ్చినారా? ఇండియా పౌరులు కాదా? బాధ్యత లేదా? ఎక్కడోళ్ళు ఉండారు? దాంట్లో ఈస్ట్ గోదావరి ఉండారు, నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు ఒకటే కుటుంబంలో నలుగురు ఉండారు, హైదరాబాద్ వాళ్ళు ఉండారు. వీళ్ళందరూ ఏదో ఇతర దేశాల నుంచి ఇతర గ్రహాల నుంచి వచ్చినట్టు మాట్లాడతారు.
అంటే రోడ్డు ప్రమాదాలు జరగకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వం బాధ్యత వహించి పూర్తిగా ఈ యొక్క ప్రామాణికాలు పాటించాల్సింది, మరి పాటించలేదంటారా?
ఖచ్చితంగా పాటించడం లేదు. ఈరోజు చూస్తున్నాం నేషనల్ హైవేస్ కానీ స్టేట్ హైవేస్ కానీ ఎంత ప్రమాదకరంగా తయారైనా అంటే ఎక్కడ పడితే అక్కడ గుంతలు తీస్తున్నారు, రిపేర్లు అంటున్నారు, కనీసం అక్కడ బోర్డులు పెట్టి తగిన చర్యలు తీసుకోవడం లేదు. ఒక ఏదైనా బ్రిడ్జి కట్టాలంటే 2-3 సంవత్సరాలు కడుతున్నారు, ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కనీసం అక్కడ ప్రికాషన్స్ పెట్టడం లేదు. రెండోది, ఈ క్రాసింగ్స్ దగ్గర అక్కడ లైట్లు కానీ లేదంటే స్పీడ్ బ్రేకర్లు కానీ అక్కడ ముందస్తు సిగ్నల్స్ కానీ పెట్టడం లేదు. ఇవన్నిటి కూడా మోటార్ సైకిల్ మీద వచ్చే వాళ్ళని చూసుకోకుండా కొట్టేది వస్తుంది. ఈరోజు చాలా వరకు మేము చూస్తూ ఉన్నాం, హైవే నుంచి ఆ పక్క నుంచి ఈ పక్కకు దాటుతూ ఉన్నారు. మధ్యలో వాడు ఆ చెట్ల మధ్య నుంచి వస్తే ఎవరికి కనిపిస్తుంది? దానిలోనే కొంత హైట్ లేపితే వాడు రాకుండా అంటాడు, మోటార్ సైకిల్ రాకుండా పెట్టాలి. ఇవన్నీ ఎక్కడ ప్రికాషన్స్ లేవు. ప్రభుత్వం అయితే చాలా నిర్లక్ష్యంగా ఈ చావులకన్నిటికీ బాధ్యత వహిస్తుంది. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఘోర ప్రమాదానికి యాజమాన్యం, డ్రైవర్తో పాటు <clears throat> ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఇక ముందు ఇటువంటి జరగకుండా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు వచ్చి క్లీన్ సర్టిఫికెట్ ఇటు ఇవ్వడం మంచి పద్ధతి కాదు. ఆ ఓనర్ను, డ్రైవర్ని వెనకేసుకొని రావడం కూడా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇది చనిపోయినటువంటి వారి కుటుంబానికి అంతా మినిమం 25 లక్షల నుంచి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, వైద్య పరీక్షలు అందించాలి. ఏదైతే డబల్ డ్రైవర్ లేకుండా ఈరోజు ఈ బస్సును అలౌ చేసినారో ఆ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఈ బస్సులన్నీ ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాయో అక్కడ డబల్ డ్రైవర్ ఉండాలా లేదా, బస్సును చెక్ చేసి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉందా లేదా చేసి చేయకుంటే, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోకుంటే రేపు ఏదైనా ప్రమాదంలో చనిపోతే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి.
ఇది మనం చూసుకున్నట్లయితే కవిత, పూర్తి స్థాయిలో యొక్క సంఘటన స్థలంలో ఉన్న.